వచ్చారు కాబట్టి రిప్రజెంటేషన్ ఉంది కదా.
అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు అవి కూడా ఉన్నాయి కాబట్టి ఆ నామినేటెడ్ పోస్టులు కూడా మనం తప్పనిసరిగా తొందరగా మాత్రం జీవో నెంబర్ 85 ద్వారా వచ్చినటువంటిది విశ్వబ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే పునరుద్ధరించి దాంట్లో మాత్రం 500 కోట్ల రూపాయలు మాత్రం నిధిగా ప్రకటించమని, ముఖ్యంగా మా విశ్వబ్రాహ్మణ సంఘ నాయకుడిని ఎవరైనా సరే మాత్రం దాంట్లో మాత్రం దానికి చైర్మన్గా వేయమని మా ముఖ్యమైనటువంటి కోరిక, డిమాండ్. అది విషయం ఏమండి. అది తొందరలో దాన్ని ఫుల్ఫిల్ చేస్తారనే ఉద్దేశంతో మేము మాత్రం ఈ రోజు మాత్రం తప్పకుండా ఈ మహానాడు చేరాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని మా అదృష్టం బాగున్నట్టే తప్పనిసరిగా మా ప్రభుత్వం స్పందించి మహానాడు ప్రకటిస్తుందామనే మా ఆశ, ప్రగాఢమైన ఆశ కనిపిస్తోంది. కాబట్టి మా విశ్వసనీయత ఏంటంటే మాత్రం నా ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించడము, 500 కోట్ల రూపాయలు నిధిగా వేయటము, మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘ నాయకుడినే మనం తప్పనిసరిగా మాత్రం ఏంటంటే మాత్రము దానికి చైర్మన్గా చేయమని, అదేవిధంగా 13 జిల్లాల్లో ఉండే వ్యక్తుల్ని మాత్రం సంస్థ వ్యక్తులు మాత్రం డైరెక్టర్గా కూడా వేయాలనేటువంటి కోరిక మాత్రం మా డిమాండ్గా మాత్రం ప్రభుత్వం ముందు ఉంచుతున్నాడు. మీ ద్వారా దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించవలసిందిగా కోరుతున్నాం. అదే రాబోయే ఎన్నికల్లో కూడా మాత్రం దామాష్ పద్ధతిలో మాత్రం ఈ విశాఖ జిల్లా కార్పొరేషన్లో జరిగేటువంటి ఎన్నికల్లో మాత్రం కార్పొరేషన్లో దాదాపుగా కనీసం తక్కువలో తక్కువైనా సరే ఒక 5 సీట్లు మాత్రం మాకు కేటాయించమని కూడా కోరుతున్నాం.